Hi hello friends, welcome back to my channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా అయితే చాలా బాగున్నామండి. నేను చేసిన ఒక చిన్న షాపింగ్ అనమాట, మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే అన్ని ఐటమ్స్ అయితే మీ ముందు అయితే పెట్టేశాను అనమాట. నేను ఏమేమి తీసుకున్నాను, ఏంటి, దాని ప్రైస్ ఎంత పడింది అనేది చెప్తాను. కొన్ని ఫ్లిప్కార్ట్ నుంచి అయితే తీసుకున్నాను, కాకపోతే వాటి రేట్ అయితే నేను గుర్తులేదు. కొన్ని గుర్తున్న వారికి అయితే చెప్తాను. ఎక్కువ ఏం తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. నాకు ప్రజెంట్ అవసరమైనవి అయితే తీసుకున్నాను అనమాట. అదేంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే నేను రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఆన్లైన్లో అయితే తీసుకోలేదు, నేను షాప్కి వెళ్ళి తీసుకున్నాను అనమాట. షాప్లో అయితే కొంచెం క్వాలిటీ బాగుంటుంది, మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా కొంచెం తక్కువనే పడింది అనమాట దీనికి. ఇదైతే ఒక 2.8 లీటర్స్ అయితే ఉందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి 2700 అయితే పడింది దీనికి. అదే ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ రేట్ ఉందన్నమాట. ఆన్లైన్లో కూడా దొరకట్లేదు కూడా, అంటే ఇంత క్వాలిటీది దొరకట్లేదు. క్వాలిటీ బాగుంది అండ్ చెక్ చేపించుకున్నా. అండ్ 5 ఇయర్స్ వ్యారంటీ అయితే ఇచ్చారనమాట. ఏమన్నా ఖరాబ్ అయిపోయినా మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవచ్చు అనమాట. అదే ఆన్లైన్లో తీసుకుంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకనేసి నేను షాప్కి వెళ్ళి తీసుకున్నాను అనమాట. క్వాలిటీ ఎలా వచ్చింది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. మూత అయితే స్టీల్ అయితే వచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా తిక్కుగా అయితే వచ్చింది. అండ్ 2 రైస్ కుక్కర్లు అయితే వచ్చినాయి అనమాట. ఇట్లా 2 వచ్చాయి, పెద్దగానే వచ్చాయి, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇందులో అయితే అడుగునైతే ఇట్లా ప్లేట్ పెట్టుకొని అన్నం వండుకోవడానికి అయితే ఇట్లా ప్లేట్ వచ్చిందనమాట. అన్నం మాడిపోకుండా అయితే ఇట్లా ప్లేట్ పెట్టేసి అయితే అన్నం వండుకోవచ్చు. అలా అయితే ఇలా ఇదైతే వచ్చిందనమాట. అండ్ ఇట్లయితే 2 అయితే వచ్చాయన్నమాట రైస్ కుక్కర్స్. ఇది రైస్ కుక్కర్ అక్కడ నేను చెక్ చేయించుకున్నాను, ఎలా ఉంది ఏంటనేది. ఇది షాప్లోనే ఓపెన్ చేసి చూపించుకున్నాను అనమాట. మంచిగా ఉందా లేదా అనేసి, వర్క్ చేస్తుందా లేదా అనేసి అక్కడనే చెక్ చేయించాను అనమాట. మంచిగా వర్క్ చేస్తుంది. గ్రీన్ షిప్ అండి ఇది కంపెనీ వచ్చేసి మంచిగా పనిచేస్తుంది. నా దగ్గర ఆల్మోస్ట్ గ్రీన్ షిప్ ఎక్కువ ఉంటాయి. స్టవ్ కూడా ఉంది నా దగ్గర, గ్రీన్ షిప్లోనే తీసుకున్నాను. చాలా ఇయర్స్ అయిపోయింది అది కూడా తీసుకొని. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆన్లైన్ కన్నా బయట షాప్లో తీసుకోవడం చాలా బెటర్ అని నేను చెప్తాను అనమాట. ఇది 2700 అయితే పడింది. ఆన్లైన్లో చాలా రేట్ ఎక్కువ ఉంది, దొరకని కూడా దొరకదు. షాప్కి వెళ్ళి తీసుకోవడం చాలా బెటర్. రైస్ కుక్కర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నాను అనమాట. మా పిల్లలకి కూరలు వేసియడానికి అయితే టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నాను. ఇవైతే కూరలు వేసి ఇవ్వడానికి. వీటి ప్రైస్ వచ్చేసి 210 రూపాయలు అయితే పడింది. అయితే డిస్కౌంట్ వచ్చేసి 140 రూపాయలకైతే వచ్చిందనమాట. చాలా తక్కువ అనిపించింది. క్వాలిటీ బాగుంది, మెయిన్ క్వాలిటీ చాలా తిక్కువ వచ్చినాయి ఇవి. లిడ్ అయితే ప్లాస్టిక్ వచ్చిందనమాట, మూత ప్లాస్టిక్ వచ్చింది. ఇదైతే స్టీల్ వచ్చిందనమాట. ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు. ముగ్గురికి 3 టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నాను. కర్రీస్ది, రైస్, స్నాక్స్ ఏమైనా పెట్టించడానికి ఇలా 3 బాక్స్లు వచ్చేటట్టు టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి టిఫిన్ బాక్స్లు అయితే ముగ్గురికి 3 తీసుకున్నాను అనమాట. క్వాలిటీ బాగుంది. అండ్ దీని లోపట ప్లేట్ వచ్చింది, ఏమన్నా పెట్టించడానికి, చట్నీ లాగా ఏమన్నా పెట్టించడానికి అయితే ఇట్లా ప్లేట్ వచ్చింది, స్నాక్స్ ఏమన్నా పెట్టించడానికి. ఇవైతే ఇలా వచ్చాయన్నమాట. స్టీల్ తీసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, పిల్లలకి చిన్నగా అయిపోతుంది టిఫిన్ బాక్స్లు అనేసి. ఆల్రెడీ సేమ్ ఉన్నాయి ఇలాంటివి, కాకపోతే చిన్న సైజు ఉన్నాయి. ఇదైతే కొంచెం పెద్ద సైజులో అయితే తీసుకున్నాను. ఇప్పుడు మా పిల్లలు కొంచెం 10th, 8th, 7thకి వచ్చారు కాబట్టి కొంచెం స్నాక్స్ అవి ఇవి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. పొద్దున వెళ్ళి పొద్దున 7:30కి వెళ్ళి 5:30, 6 కల్లా వస్తారు కాబట్టి కొంచెం లేట్ అయ్యి వస్తారు అనేసి కొంచెం ఫుడ్ ఎక్కువనే పెడతాను. ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇది సేమ్ సైజ్ అనమాట. ఇవి రెండు సేమ్ సైజులు. ఇది ఒకటి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా. ఇది ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు దీంట్లో ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. క్వాలిటీ బాగుంది, పెద్దగా వచ్చింది. టిఫిన్ బాక్స్లు అయితే పెద్దగా వచ్చినాయి, తిక్కుగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. అట్లా మనం షాప్కి వెళ్ళి తీసుకోవడం వల్ల చూసి తీసుకుంటాము, క్వాలిటీ ఎలా ఉందనేసి చెక్ చేసుకుంటాం కాబట్టి షాప్ చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది.
నీ ఐడి
ఇది టిఫిన్ బాక్స్ రేట్ వచ్చేసి
నా ఐడి నీకే తెలుసు, నా ఐడి నా ఐడి ఎవరు ఐడి?
395 రూపాయలు అయితే ఉంది. డిస్కౌంట్లో అయితే నాకు 285 రూపాయలకైతే వచ్చిందనమాట. ఇది టిఫిన్ బాక్స్ క్వాలిటీ బాగుంది. అండ్ రేటు మీకు ఏమనిపిస్తుంది అనేది చెప్పండి. నాకు రేట్ అయితే కొంచెం బెటర్ అనిపించింది నాకు చాలా వరకు. ఇది కూడా సేమ్ అనుకుంటా, లేదు ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంది.
ఛార్జింగ్ పెట్టరా బై.
ఇది 899 రూపాయలు ఉంది. అయితే 650 రూపాయలకైతే వచ్చింది ఈ డిజైన్ టైపు టిఫిన్ బాక్స్ అయితే.
ఆడ పెట్టినారా?
బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇప్పుడు ఆపుతున్నావా?
డిస్కౌంట్లో వచ్చాయి అనమాట అన్నీ.
ఇప్పుడు చూస్తున్నా నేను మళ్ళీ.
ఇది కూడా రైస్ కుక్కర్దే సేమ్. ఇదైతే ఇంటి ముందుకైతే 100 రూపీస్ ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ అమ్ముతారు కదా బండి, ఆ బండి మీద అయితే తీసుకున్నాను అనమాట. 100 రూపాయలు. క్వాలిటీ బాగుందని తీసుకున్నాను. ఇది కూడా చూపిస్తున్నాను, పిండి జాలి అనమాట.
వాళ్ళ దగ్గర కొన్ని క్వాలిటీ కూడా ఉంటాయి. ఇంట్లోకి చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా తీసుకోవడానికి 100 రూపాయల బండి వస్తుంది కదా, దాని మీద తీసుకుంటే మంచిగా వస్తాయి, కొంచెం క్వాలిటీ కూడా ఉంటాయి. షాప్ కన్నా ఈ బండి మీద వచ్చినాయి కొంచెం క్వాలిటీగానే ఉంటాయి, స్టీల్ అయినా సరే ప్లాస్టిక్ అయినా సరే. బట్ ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయము. ఇట్లా పిండి జాలి పెట్టడానికి అయితే బెటర్ అనిపిస్తుంది. నాన్ స్టిక్ కడాయి కూడా నేను రైస్ కుక్కర్ ఎక్కడైతే తీసుకున్నానో అదే షాప్లో అయితే నేను నాన్ స్టిక్ కడాయి అయితే తీసుకున్నాను అనమాట. దోశ ప్యాన్, అదే దోశ ప్యాన్ అనుకుంటా. ఇది నాకు ఎంత పడిందంటే 450 రూపాయలు అయితే పడింది. 450 రూపాయలు అయితే పడింది. క్వాలిటీ బాగుంది అండ్ తిక్కు ఉంది అనమాట. ఆన్లైన్లో తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ అండ్ పల్సర్ కూడా వస్తుంది. ఇది నాకు ఇది కొంచెం బెటర్ అనిపించింది. దీనికి ఇది అయితే వచ్చింది. బట్ మేము ఇది యూజ్ చేయము, వేస్ట్గా వచ్చింది. బాగుంది, క్వాలిటీ బాగుంది దోశ ప్యాన్. అండ్ ఇవైతే ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ప్లాస్టిక్ గ్లాసులు, ఇట్లా జ్యూస్లు ఏమైనా తాగడానికి వస్తుంది అనేసి, ఎవరైనా వచ్చినప్పుడు జ్యూస్లు ఇవ్వడానికి బాగుంటుంది అనేసి నేను ఈ టైప్ అయితే తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. వీటి కాస్ట్ ఎంత ఉందో అనేది గుర్తులేదు, నేను తీసుకున్న దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఇవి కూడా చూపించేద్దాం అనేసి తీసాను అనమాట బయటికి. క్వాలిటీ బాగుంది అండ్ బాగుంది, నీట్గా బాగుంది. ఎవరైనా చూస్తే గ్లాస్ ఏమో అనుకుంటారు, కానీ గ్లాస్ కాదు, ప్లాస్టిక్ ఇది. ఇవి 12 పీసులు అయితే తీసుకున్నాను అనమాట. ఎంత కాస్ట్ పడిందో తెలియదు, గుర్తులేదు. ఇవి కూడా కొంచెం ప్లాస్టిక్ టైపు ప్లేట్స్ తీసుకున్నా. ఎవరైనా వచ్చినప్పుడు స్నాక్స్ ఏమైనా పెట్టించడానికి, ఏమన్నా యూజ్ చేసుకోవడానికి అవుతుంది అనేసి ఇది ప్లేట్స్ అయితే తీసుకున్నా. ఇవి కూడా 12 పీసులు అయితే తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా. క్వాలిటీ బాగుంది, బెటర్ అనిపించింది. ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది, బయట అయితే ఎంత ఉందో తెలియదు, కానీ బాగుంది. ఒక 12 పీసులు అయితే తీసుకున్నాయి ఇవి కూడా. కానీ ఇవన్నీ ఇప్పుడు యూజ్ చేయట్లేదు, త్వరలో కొన్ని ఉన్నాయన్నమాట ఇంటి విషయాలు. అవన్నీ ఇంటి పనులు అన్నీ అయిపోయాక కొంచెం ఇంట్లోకి కావాల్సిన అన్ని కొత్త కొత్త ఐటమ్స్ అన్ని తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట ముందే. ఇంటి పనులు ఏమన్నా కొత్తగా ఏమన్నా ప్లానింగ్ చేసుకున్నప్పుడు కొత్త కొత్త సామాన్లు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇవైతే తీసి పెట్టుకున్నా. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొని దాచుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు అయితే యూజ్ చేయను. ఒక రైస్ కుక్కర్ మాత్రం యూజ్ చేసుకుంటాను, ఇంక మిగతా అన్నీ దాచుకుంటాను నేను. ఫ్లిప్కార్ట్లోనే గ్రీన్ షిప్ కుక్కర్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్టీల్ 3 కుక్కర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, అందులో అయితే గ్రీన్ షిప్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ బాగుంది.
చాలా తిక్కుగా, కింద అడుగు భాగం అయితే చాలా తిక్కుగా వచ్చిందనమాట. బాగుంది, క్వాలిటీ బాగుంది. మరి ఇది పెద్ద సైజు, మరి అంత పెద్దగా అయితే ఏం లేదండి, కొంచెం మామూలుగానే ఉంది. దీనికన్నా కొంచెం మీడియం సైజు ఇది పెద్దది, ఇది మీడియం సైజు. దీనికన్నా చిన్నది కూడా వచ్చింది. స్టీల్ బాగుంది. గ్రీన్ షిప్ ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ గ్రీన్ షిప్ బాగుంటాయి, నా దగ్గర ఉన్నాయన్నీ ఇవే. ఇది చిన్నది, ఇది పెద్దది, అదేమో మీడియం సైజ్ అనమాట. క్వాలిటీ బాగుంది. ఇవి ఇంకా ఫిట్ చేయలేదు, ఇవి ఇప్పుడే యూజ్ చేయను, తర్వాత యూజ్ చేద్దామనేసి తీసి పెట్టుకున్నా. ప్రైస్ కొంచెం తక్కువ ఉండే అప్పుడు ఫ్లిప్కార్ట్లో 4000 చేంజ్ 5000 చేంజ్ పడింది, గుర్తులేదు నాకు. ఇప్పుడైతే తీసుకున్నాం అన్నమాట. రేట్ ఎక్కువైందో తక్కువైందో తెలీదు, మీరే చెప్పాలి. అండ్ ఇదే అండి నా షాపింగ్. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నేను ఛానళ్ళు ఎలా వీడియోస్ చేయాలి ఏంటనేసి ఇప్పుడిప్పుడే కొంచెం తెలుసుకొని అయితే లాంగ్ వీడియోస్ అయితే ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం. అది రావట్లేదు, వచ్చినంత వరకు అయితే పెడతా ఉన్నాను వీడియోస్. ఇంకా మెల్లిమెల్లిగా అట్లా నేర్చుకుంటూ అయితే నా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. Please support me. Thank you.